హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచ కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ 34. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింహాన్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా స్టోరీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. పవిత్ర నాకు మరదలవుతుంది అని చెప్తాడు ఆకాష్ అజయ్తో. వెళ్తున్న అజయ్ ఆగి వెనక్కి తిరిగి నిజమా అని అడుగుతాడు. హా, నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదు అని అంటాడు ఆకాష్ మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తూ. అజయ్ ఫాస్ట్గా ఆకాష్ దగ్గరికి వచ్చి నీతో ఒక విషయం చెప్పాలి అని అంటాడు. వచ్చిన దగ్గర నుంచి అదే మాట అంటున్నావు కానీ విషయం ఏంటి అనేది చెప్పడం లేదు అని అంటాడు ఆకాష్. చెప్తాను కానీ దానికన్నా ముందు నాకు ఒక క్లారిటీ కావాలి అని అంటాడు అజయ్. ఏంటి అన్నట్లు అజయ్ వైపు చూస్తాడు ఆకాష్. అంటే అది పవిత్ర నీకు జస్ట్ మరదలు మాత్రమేనా లేక అంటూ ఎలా చెప్పాలో తెలియక మౌనంగా ఉంటాడు. హా, పూర్తి చెయ్యి అని అంటాడు ఆకాష్. అదే మరదలు కదా, మీ పేరెంట్స్ మ్యారేజ్ చేయాలి అని అనుకుంటున్నారా మీ ఇద్దరికి అని అడుగుతాడు అజయ్. ఏమో నాకు తెలీదు, మా పేరెంట్స్ మనసులో ఏముందో అనేది నాకెలా తెలుస్తుంది అని ఆకాష్ మనసులో నవ్వుకుంటూ. మరి నీ మనసులో ఏముంది అంటే పవిత్ర అంటే నీకు ఇష్టమా అని అడుగుతాడు అజయ్. ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అంటాడు ఆకాష్ విషయం చెప్పుకుంటా. అంటే నాకు పవిత్ర అంటే ఇష్టం, ఇష్టం అంటే నార్మల్ కాదు, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నా. నిన్ను అదే విషయం తనకి కూడా చెప్పాను, కానీ తను ఎలాంటి ఆన్సర్ చేయలేదు. మళ్ళీ ఈవినింగ్ అడుగుదాం అనుకున్నాను కానీ నువ్వు వచ్చి తనని తీసుకువెళ్ళిపోయావు. అలాగే నువ్వు తనని పవి అని క్లోజ్గా పిలిచేసరికి మీ ఇద్దరి మధ్య రిలేషన్ తెలుసుకోవాలని అనిపించింది. ఆ విషయం అడగటానికి వచ్చాను అని అంటాడు అజయ్. ఆకాష్ ఏం మాట్లాడకుండా అజయ్ వైపు చూస్తూ ఉంటాడు. అలా చూడకు బ్రో, దేవ్ అలా చూసినా భయం వేయదు కానీ నువ్వు సీరియస్గా చూస్తే నాకు పిచ్చ భయం వేస్తుంది అని అంటాడు అజయ్. ఇదెప్పటి నుంచి అని అంటాడు ఆకాష్. ఏంటిది అని అడుగుతాడు అజయ్. అదే నన్ను చూసి నువ్వు భయపడ్డాం అని అంటాడు ఆకాష్. ఎప్పటి నుంచి అంటే మొదటి నుంచి కూడా. దేవ్ తన కోపాన్ని వెంటనే బయట పెట్టేస్తాడు, ఆ కోపంలో వాళ్ళకి చెక్ పెడతాడు. కానీ నువ్వు అలా కాదు, సైలెంట్గా ఉంటూనే అవతల వాళ్ళకి చెక్ పెడతావు. అందుకే నాకు దేవు కన్నా నువ్వంటేనే ఎక్కువ భయం అని అంటాడు అజయ్.
సర్లే ఇప్పుడు నువ్వు ఈ విషయాలన్నీ నాకెందుకు ఇప్పుడు అని అడుగుతాడు ఆకాష్. అదేంటి బ్రో అలా అంటావు, ఇప్పుడు నీకు ఇవన్నీ చెప్పేది నాకు హెల్ప్ చేస్తావని, కానీ నువ్వేమో నాకు ఎందుకు అని అంటున్నావు. ప్లీజ్ బ్రో, నా లవ్కి నువ్వే హెల్ప్ చేయాలి అని అంటాడు అజయ్. అలాంటివైతే నన్ను అడుక్కు, అయినా ఎవరి లవ్ వాళ్ళే ఎక్స్ప్రెస్ చేస్తేనే బాగుంటుంది, కానీ ఇలాంటి రాయబారాలు బాగోవు అని అంటాడు ఆకాష్. ఆహా అది కాదు బ్రో, నా లవ్ గురించి నేను చెప్పుకుంటాను కానీ చిన్న హెల్ప్ అని అడుగుతాడు అజయ్. ఏంటి అని అడుగుతాడు ఆకాష్. అంటే ఆల్రెడీ నేను పవిత్ర విషయం మా పేరెంట్స్కి చెప్పేశాను, అలాగే పవిత్ర పేరెంట్స్కి కూడా నువ్వు నా విషయం ఒకసారి చెప్పు బ్రో, తర్వాత నేను నా పేరెంట్స్ని తీసుకువస్తాను అని అంటాడు. ఆ విషయం చెప్పాల్సింది నేను కాదు, పవిత్ర చెప్పాలి. ముందు తన మనసులో ఏముందో అది కనుక్కుని అప్పుడు స్టెప్ వేయి, ఇంకా వెళ్ళి వర్క్ చెయ్యి అని అంటాడు ఆకాష్. ఆకాష్ చెప్పింది కూడా నిజమే అనిపించి thank you bro అని హ్యాపీగా అక్కడి నుంచి బయటకు వచ్చేవాడు. మళ్ళీ వెనక్కి తిరిగి, బ్రో నేను నీ మరదని లవ్ చేయడం నీకు ఇష్టమే కదా అని అడుగుతాడు అనుమానంగా. ఎప్పుడో ముందు అడగాల్సిన ప్రశ్న ఇప్పుడు అడుగుతున్నావా అని అంటూ అజయ్ వైపు చూసి, నీలాంటి మంచివాణ్ణి నా మరదలకి హస్బెండ్గా వస్తాను అంటే ఎందుకు కాదంటాను, కానీ పవిత్ర గురించి నిర్ణయం తీసుకోవాల్సింది వాళ్ళ పేరెంట్స్ కాబట్టి నువ్వు ఫస్ట్ వాళ్ళతో మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే పవిత్ర వాళ్ళ మాటకి ఎదురు చెప్పదు కాబట్టి. అలా అని వాళ్ళు పవిత్రకి ఇష్టం లేకుండా ఎలాంటి స్టెప్ తీసుకోరు అని అంటాడు ఆకాష్. ఓకే బ్రో, నువ్వు చెప్పింది నాకు అర్థమైంది అని అంటాడు అజయ్. హా సరే అని అంటాడు ఆకాష్. ఇంకా అజయ్ అక్కడి నుంచి వెళ్ళగానే ఆకాష్ తన సీట్లో వెనక్కి వాలి, ఇటు నా చెల్లి నా మరదల్ని ఇద్దరు కూడా నా ఫ్రెండ్స్ ఇష్టపడ్డారు, కానీ వాళ్ళకి ఆ విషయం తెలియదు. అజయ్కి ఇప్పుడు పవిత్ర గురించి తెలిసింది కానీ దేవ్కి చిన్ను గురించి ఏం తెలీదు. జస్ట్ దేవ్ చెప్పిన దాన్ని బట్టి చిన్ను హెల్పింగ్ నేచర్ చూసి దేవ్ ఇష్టపడ్డాడు. చిన్ను కూడా దేవుని ఇష్టపడుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది, దేవ్ లాంటి మంచివాడు నా చెల్లికి హస్బెండ్గా వస్తున్నాడంటే. కానీ ఇప్పుడు ఇటు చూస్తే అమ్మ చిన్నుకి ఇష్టం లేకుండా పెళ్లి చేయాలని చూస్తుంది. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి అమ్మ ఎప్పుడు మా ఇష్టానికి వ్యతిరేకం చేయలేదు, కానీ ఇప్పుడు అమ్మ ప్రవర్తన చూస్తుంటే తను అనుకున్నది ఖచ్చితంగా చేసేలా ఉంది. ముందు అసలు చిన్ను ఏం ఆలోచించింది, ఇంట్లో అమ్మకి నచ్చినట్లు చేస్తానని చెప్పి వచ్చేసింది అని అనుకుంటూ చిన్నుతో మాట్లాడాలి అని అనుకుంటాడు. కానీ ఆఫీస్లో వద్దు, ఈవినింగ్ మాట్లాడవచ్చు అని అనుకుని తన ఆలోచనలన్నీ పక్కన పెట్టి వర్క్ స్టార్ట్ చేస్తాడు. ఇక్కడ దేవ్ దగ్గర నుంచి వచ్చిన చిన్ను ఎవరితో మాట్లాడకుండా మౌనంగా తన వర్క్ స్టార్ట్ చేసింది. పవిత్ర వచ్చి మాట్లాడాలని ట్రై చేసినా వర్క్ ఉంది, ప్లీజ్ డిస్టర్బ్ చేయకు అని చెప్పి వర్క్ చేస్తుంది. ఇక్కడ దేవేమో చిన్ను వెళ్ళిన చాలాసేపటి వరకు అలాగే ఉంటాడు. తర్వాత ఎప్పటికో తేరుకుని ఎవరికో మెసేజ్ చేసి బయటకు వస్తాడు. దేవు బయటకు వచ్చేసరికి పవిత్ర రక్ష చిన్ను గురించి మాట్లాడుకోవడం చూసి వర్క్ చేయకుండా ఏం చేస్తున్నారు అని సీరియస్ అవుతాడు. దేవ్ అరుపులకి ఇద్దరు కూడా ఉలిక్కిపడి దేవ్ వైపు చూస్తారు.
ఏంటి ఆఫీస్కి వచ్చింది వర్క్ చేయటానికా లేక కబుర్లు చెప్పడానికా అని కోపంగా అడుగుతాడు దేవ్. సారీ సార్ అని ఇద్దరు తమ ప్లేస్కి వెళ్ళి వర్క్ స్టార్ట్ చేస్తారు. అందరి వైపు ఒకసారి చూసి ఇంకొకసారి ఇలా వర్క్ చేయకుండా మాట్లాడుకోవాలి అనుకుంటే ఆఫీస్ గేట్ బయటకు వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పి చిన్ను వైపు ఒకసారి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవ్ కోపం చూసి ఎవ్వరు కూడా తల ఎత్తకుండా వర్క్ చేసుకుంటారు. బాబోయ్, అన్నయ్యని ఆఫీస్లో యాంగ్రీ మ్యాన్ అంటుంటే ఏదో అనుకున్నా, ఇంత కోపమా, డాడీ కూడా అంతే అంటూ ఒకసారి మోహన్ గారి ఆఫీస్కి వెళ్ళిన రక్ష ఆయన కోపాన్ని చూస్తుంది. మొదటిసారి తండ్రి కోపాన్ని చూసిన రక్షకి చాలా భయం వేసింది. సేమ్ ఇప్పుడు అదే కోపం దేవులో చూస్తుంది. డాడీ ఇక్కడ అన్నయ్య మిమ్మల్ని మించిపోయాడు అని అనుకుంటూ వర్క్ చేస్తుంది. ఇక్కడ దేవ్ బయటకు వచ్చి తనకి వచ్చిన అడ్రస్ వైపు కార్ తీసుకువెళ్తాడు. ఎందుకు శ్రావణి చిన్ను విషయంలో ఇంత మొండిగా ఉన్నావు అని అడుగుతారు శ్రావణి గారిని మోహన్ శ్రీకాంత్ గారు. నేను మొండిగా ఏం లేనండి, ఇంకా నా కూతురి జీవితం గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనేది నాకు తెలుసు, మీరు కూడా నా నిర్ణయాన్ని గౌరవిస్తారని అనుకుంటున్నా అని అంటారు శ్రావణి గారు. అలానే చిన్నుకి ఇష్టం లేకుండా పెళ్లి చేసి జీవితాంతం బాధపడేలా చేస్తావా అని అడుగుతారు శ్రీకాంత్ గారు కొంచెం కోపంగా. నేనేం అలా చేయను, చిన్నుకేం తెలుసండి, చిన్నపిల్ల, ప్రేమ అంటూ దాని లైఫ్ నాశనం చేసుకుంటుంది. నిజమే, మీరు చెప్పినట్లు దేవ్ మంచివాడు అయి ఉండొచ్చు, కానీ అతని ఫ్యామిలీ ఎలాంటిదనేది తెలియదు. దేవ్ చిన్నుతో ఎంత సంతోషంగా ఉన్నా ఆ ఫ్యామిలీకి నచ్చకపోతే మన చిన్నునే బాధపడాలి. ఆ పిల్లాన్ని చూస్తే బాగా ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన పిల్లాడిలా కనిపిస్తాడు. అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడు మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చే అమ్మాయిని చేసుకోవడానికి ఇష్టపడతారు అన్న నమ్మకం అయితే నాకు లేదు. అందుకే ముందు జాగ్రత్తగా ఇవి అన్నీ ఆలోచించి ఈ పెళ్ళి వద్దు అని చెప్పాను. ఇంకా నేను తెచ్చిన సంబంధం విషయానికి వస్తే అబ్బాయి చాలా మంచివాడు, మన చిన్నుని చాలా బాగా చూసుకుంటాడు, ఫ్యామిలీ కూడా అంతే మంచిది. ఇప్పుడు చిన్ను దేవుని ఇష్టపడవచ్చు, కానీ నాకు నమ్మకం ఉంది దేవుని మర్చిపోయి నేను చూసిన అబ్బాయిని ఇష్టపడుతుంది అని అంటారు శ్రావణి గారు. మర్చిపోవటానికి అది అట్రాక్షన్ కాదు శ్రావణి, ప్రేమ. మనం ఒకరిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే మర్చిపోవటం అనేది జరగదు. ఇంకా మన చిన్ను విషయానికి వస్తే తన ప్రేమకి అట్రాక్షన్కి తేడా తెలుసని నేను అనుకుంటున్నాను. 5 సంవత్సరాల నుంచి ప్రేమని మర్చిపోవడం అంటే అంత ఈజీ అనుకుంటున్నావా అని అడుగుతారు శ్రీకాంత్ గారు. నాకు తెలుసండి, కొంచెం కష్టం కావచ్చు, అసాధ్యమైతే కాదు కదా, మీరు ఏమనుకు మాట్లాడకండి. చిన్ను పెళ్లి విషయం నాకు నచ్చినట్లుగానే జరుగుతుంది. అలా కాదు అని నేను తెచ్చిన సంబంధాన్ని నాశనం చేయాలని చూస్తే మీకు శ్రావణి ఉండదు అని గుర్తుపెట్టుకోండి అని అంటారు శ్రావణి గారు కోపంగా. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని అడుగుతారు శ్రీకాంత్ గారు సీరియస్గా. అలాంటిదే అని చెప్పి ఆవిడ చేతులు విడిపించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్తున్న శ్రావణి గారిని చూస్తూ నీ మొండితనం వల్ల చిన్నుని బాధ పెడుతున్నావు, అది అర్థమవుతుందా అని కోపంగా అడుగుతారు శ్రీకాంత్ గారు. కొన్ని రోజులు మాత్రమే ఈ బాధ, ఆ తర్వాత లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటుంది అని అంటారు శ్రావణి గారు సీరియస్గా. అంటే ఇప్పుడు నీకు నచ్చింది చేస్తాను అని అంటున్నావు అంతేగా అని అడుగుతారు శ్రీకాంత్ గారు. నాకు నచ్చింది అని అనలేదు, చిన్ను భవిష్యత్తు ఆలోచించి చేస్తున్నా అని అంటారు శ్రీని గారు.
ఇంకా ఎన్ని మాట్లాడినా ఆవిడ అనుకున్నది చేస్తుంది అని అర్థమయ్యి కోపంగా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతారు శ్రీకాంత్ గారు. మళ్ళీ కోపంలో శ్రావణి గారిని ఏమైనా అనటం కానీ కొట్టడం కానీ చేస్తారేమోనని ఆయన భయం. శ్రీకాంత్ గారి కోపం చూసి కూడా శ్రావణి గారు ఏం పట్టించుకోకుండా ఆవిడ పని ఆవిడ చేసుకుంటారు. ఆఫీస్ నుంచి స్టార్ట్ అయిన దేవ్ తనకి వచ్చిన అడ్రస్కి వెళ్తాడు. కారులో నుంచి ఆ ఇంటి వైపు ఒక 10 నిమిషాలు చూసి కార్ పార్క్ చేసి ఆ ఇంటి లోపలికి గేట్ దగ్గరికి వెళ్తాడు. గేట్ దగ్గర ఉన్న వాచ్మెన్ దేవుని చూసి ఎవరు కావాలండి అని అడుగుతాడు. కరుణా గారు అని అంటాడు దేవ్. హో, అమ్మగారి కోసం వచ్చారా, సరే బాబు వెళ్ళండి అని గేట్ తీస్తాడు వాచ్మెన్. Thank you అని చెప్పి దేవ్ ఆ ఇంటి లోపలికి అడుగు పెడతాడు. చుట్టూ చూస్తూ గుమ్మం దగ్గరకు వచ్చి బెల్ ప్రెస్ చేస్తాడు. వసుగారి వయసు ఉన్న ఆవిడ వచ్చి డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న దేవ్ వైపు చూసి ఎవరు అని అడుగుతుంది. నమస్తే అండి అని రెండు చేతులు జోడించి కరుణా గారితో మాట్లాడాలి అని అంటాడు దేవ్. సరే లోపలికి రండి అని దేవుని లోపలికి పిలిచి కూర్చో బాబు అని చెప్పి సీత మంచినీళ్ళు తీసుకురా అని చెప్పి దేవుకి ఎదురుగా కూర్చుని కరుణా గారితో ఏం మాట్లాడాలి అని అడుగుతాడు ఆవిడ. మీరు అని అడుగుతాడు దేవ్. నా కోసం వచ్చి నేను ఎవరు అని అడుగుతున్నావా అని అంటారు కరుణా గారు చిన్నగా నవ్వుతూ. హో సారీ, నేను మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు, అందుకే నాకు తెలీదు, జస్ట్ మీ పేరు మాత్రమే తెలుసు అని అంటాడు దేవ్. పర్వాలేదు, ఎవరు నువ్వు, నా కోసం వచ్చావు అని అడుగుతారు కరుణా గారు. నేను వసుంధర గారి అబ్బాయిని, దేవంత్ నందన్ అని అంటాడు దేవ్. ఆ మాట వినగానే ఆవిడ ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే ఆనందంగా నువ్వు నిజంగా వసు కొడుకువా అని అడుగుతారు. అవును అంటూ దేవ్ ఆవిడ ఉన్న కొన్ని ఫొటోస్ చూపిస్తాడు దేవ్ ఆవిడ కరుణా గారికి. వాటి వైపు చూస్తూ ఆవిడ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇప్పుడు ఎలా ఉంది వసు అని అడుగుతారు. బాగుంది కానీ సంతోషంగా లేదు అని అంటాడు దేవ్ ఆవిడ వైపే సూటిగా చూస్తూ. ఆ మాటకి ఆవిడ విరక్తిగా నవ్వుతూ ఎందుకు సంతోషంగా ఉంటుంది బాబు, కొంతమంది దుర్మార్గులు పని కట్టుకుని ఆవిడ సంతోషాన్ని దూరం చేస్తే అని అంటారు ఆవిడ కళాని వీరేంద్రని గుర్తు తెచ్చుకుని. ఆ విషయం గురించి అడగటానికే మీ దగ్గరకు వచ్చానండి అని అంటాడు దేవ్. అండి ఏంటి బాబు, అత్తయ్య అని పిలు, నేను నీకు వరుసగా అత్తనవుతాను అని అంటారు ఆవిడ. అలాగే అత్తయ్య, మీరు కూడా నన్ను దేవ్ అని పిలవండి అని అంటాడు. సరే దేవ్, ఎప్పుడో నిన్ను చిన్నప్పుడు చూశాను, మళ్ళీ అసలు కలుస్తానని అనుకోలేదు అని అంటూ సీత తెచ్చిన కాఫీ దేవ్కి ఇస్తారు. అది తీసుకుంటూ దేవ్ చిన్నగా నవ్వి, నాకు మీరు చిన్న హెల్ప్ చేస్తారా, ఇది నా కోసం కాదు మా అమ్మ కోసం అనుకోండి అత్తయ్య అని అడుగుతాడు దేవ్. ఏం హెల్ప్ బాబు, నువ్వేం అడిగినా చేస్తాను అని అంటారు కరుణా గారు. అసలు మా అమ్మ లైఫ్లో ఏం జరిగిందని చెప్తారా? నాకు నిన్న మా అమ్మ చెప్పిన విషయాన్ని బట్టి ఆవిడకి ఏం తెలియదని నాకు అర్థమైంది. మా అమ్మని నాన్నని ఎందుకు విడగొట్టారు? కేవలం ఆస్తి కోసమేనా లేక ఇంకేమైనా కారణం ఉందా అని అడుగుతారు దేవ్ ఆవిడ వైపు సూటిగా చూస్తూ.
చెబుతాను దేవ్, ఖచ్చితంగా ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నీ చెప్తాను. నిజమే నువ్వు చెప్పింది, మీ అమ్మకి తన వెనకాల కుట్రలు ఏం తెలీదు, చాలా అమాయకురాలు, అందరినీ నమ్మేస్తుంది. అలా తన చెల్లి కాని చెల్లిని కూడా నమ్మి భర్తని వదిలి నీతో ఇంటి నుంచి బయటకు వచ్చేసింది. ఇది అంతా ఆస్తి కోసం ఒకరు చేస్తుంటే మీ అమ్మ సంతోషం నాశనం చేయాలని ఒకరు చేశారు. నా దురదృష్టం ఏంటి అంటే మీ అమ్మ జీవితం నాశనం చేసిన వాళ్ళు నా భర్త ఉన్నాడు. ఇంత జరుగుతున్నా నేను ఎవరికి చెప్పుకోలేని నా పరిస్థితి. కానీ ఇప్పుడు ధైర్యంగా నీకు అన్ని విషయాలు చెబుతాను దేవ్. ఇప్పటికే మీరు చాలా అనుభవించారు, ఇంకా మీదట అలా జరగకూడదు అంటూ ఆవిడకి తెలిసిన విషయాలన్నీ చెప్పడం స్టార్ట్ చేస్తారు కరుణాగారు. దేవ్ వీరేంద్ర వైఫ్ కరుణా గారిని కలవటానికి వచ్చి ఇప్పటి వరకు తన తల్లి లైఫ్లో ఏం జరిగిందనేది చెప్పమని అడుగుతాడు. కరుణా గారు కూడా ఇన్నాళ్ళు చెప్పకుండా తప్పు చేశాను, కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఏం జరిగింది అనేది చెప్తానంటూ వసు గారి గురించి తనకు తెలిసిన విషయాలన్నీ చెప్తారు. కరుణ గారు వసు గారు ఒకే ఊరు కాబట్టి ఆవిడకి తెలిసినంత వరకు చెప్తారు. ముఖ్యంగా చిన్నప్పటి నుంచి కళా ప్రవర్తన. మీ అమ్మకి నేను చాలాసార్లు చెప్పాను కళా విషయంలో జాగ్రత్తగా ఉండమని, కానీ మీ అమ్మ నా మాట వినిపించుకోలేదు. నా చెల్లి అలాంటిది కాదు అని చెప్పి నా నోరు మూయించేది. పెద్దమ్మ పెద్దనాన్న ఇద్దరు చనిపోయిన తర్వాత మా పేరెంట్స్ కూడా కళా గురించి తెలుసు కాబట్టి హాస్టల్లో వేసి చదువు అవ్వగానే పెళ్లి చేసేయమని చెప్పారు. కానీ అసలు మా మాటలు ఏం పట్టించుకోకుండా చాలా గుడ్డిగా ఆ కళాని నమ్మింది. ఇప్పటికి కూడా మీ అమ్మ కళ తప్పులేదు అని అనుకుంటుంది, కానీ నిజంగా కళ అది అంతా ప్లాన్ చేసి మీ అమ్మని నాన్నని విడగొట్టిందని తెలియదు. ఇంక ఇందులో ముఖ్యంగా కళకి హెల్ప్ చేస్తుంది నా భర్త. కానీ ఈ ఇద్దరు కాకుండా ఎవరు ఉన్నారనేది తెలీదు. కానీ మీ నాన్నగారికి కళకి మధ్య ఏం జరగలేదని మాత్రం నాకు తెలుసు. ఎందుకంటే ఒకసారి మా ఆయన ఎవరితోనో ఫోన్లో మాట్లాడడం విన్నాను. ఇంకా అంతకు మించి నాకేం తెలియదు దేవ్ అని అంటారు కరుణాగారు. మరి కళాగారికి పుట్టిన పాప అని అడుగుతాడు దేవ్. నాకు ఆ విషయం పూర్తిగా తెలియదు దేవ్, కానీ DNA test మాత్రం మీ నాన్నతో మ్యాచ్ అయింది. ఒకసారి మీ నాన్నగారు వాటిని కలెక్ట్ చేసుకోవడానికి హాస్పిటల్కి వచ్చినప్పుడు నేను అక్కడే ఉన్నాను. అక్కడ నర్స్ని అడిగితే ఆ విషయం చెప్పింది అని అంటారు కరుణా గారు. అదెలా సాధ్యం అని అడుగుతాడు దేవ్. ఎందుకు సాధ్యం కాదు దేవ్, వీళ్ళకి విషయం తెలిసి డాక్టర్ ద్వారా రిపోర్ట్స్ మార్పించవచ్చు కదా. ఇప్పుడు డబ్బుకి లొంగని వాళ్ళు ఉన్నారా? ఎక్కడో ఒకరు, చెప్పలేం ఎవరు ఎలాంటి వారు అనేది అని అంటారు కరుణా గారు. ఆవిడ చెప్పిందంతా ఒక నిమిషం ఆలోచించి, సరే అత్తయ్య ఇంక నేను వెళ్తాను, మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది, thank you అని అడగగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు అని అంటాడు దేవ్. పర్లేదు దేవ్, ఇందులో నా స్వార్థం కూడా ఉంది. నువ్వు ఈ విషయాలన్నీ బయట పెడితే ఆ దుర్మార్గుడి నుంచి విముక్తి దొరుకుతుంది. ఇప్పటికే నా కోసం నా కొడుకు వాడికి ఇష్టం లేకపోయినా వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నాడు అని అంటారు ఆవిడ బాధగా. It's okay అత్తయ్య, కొన్ని రోజులు ఓపిక పట్టండి, తర్వాత మీరు హ్యాపీగా ఉండవచ్చు. అవును, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన విషయం ఆ వీరేంద్రకి తెలుస్తుంది కదా అని అడుగుతాడు. హా, ఖచ్చితంగా ఈ పాటికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయి ఉంటుంది, నువ్వు కంగారు పడకు, నేను మేనేజ్ చేస్తాను అని అంటారు ఆవిడ. సారీ అత్తయ్య, ఇలా జరుగుతుంది అని అనుకోలేదు, ఇప్పుడు నా వల్ల మీకు ప్రాబ్లం అవుతుంది అని అంటాడు దేవ్ కొంచెం బాధగా. ఏం కాదు దేవ్, ఏం చేస్తాడు, మహా అయితే ఎప్పుడు కొట్టే విధంగా కాకుండా ఒక 4 దెబ్బలు ఎక్కువ వేస్తాడు, అంతకు మించి ఏం లేదు. ఆయన ఇప్పుడు ఆయన ఇక్కడ లేరులే, ఏదో పని మీద వారం క్రితం వెళ్ళారు, ఇంకా రాలేదు అని అంటారు కరుణాగారు. దేవ్ ఒక్క నిమిషం ఆలోచించి మీరు నాతో వస్తారా అని అడుగుతాడు. వద్దు దేవ్, చెప్పా కదా ఏం కాదని, నువ్వు నా గురించి ఆలోచించకు అని అంటారు కరుణాగారు. సరే అత్తయ్య, ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని తన నెంబర్ ఇచ్చి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు దేవ్. దేవ్ ముందు జాగ్రత్తగా ఫేస్ మాస్క్ పెట్టుకుని రావడంతో వీరేంద్ర మనుషులకి దేవ్ ఎవరు అనేది అర్థం కాలేదు. కానీ కరుణా గారితో చాలాసేపు మాట్లాడటంతో అదే విషయం వీరేంద్రకి ఫోన్ చేసి చెప్తారు. బయటకు వచ్చిన దేవ్ తన కారు తీసుకుని అక్కడి నుంచి ఎవరూ లేని ప్లేస్లోకి వెళ్ళి కారు ఆపుతాడు. కరుణా గారికి చెప్పింది అంతా విని ముందుగానే ఫోన్లో రికార్డ్ చేసుకోవడంతో అంతా ఒకసారి విని అలాగే నైట్ వసు గారు చెప్పింది కూడా మరొకసారి వింటాడు. చాలా వరకు దేవుకి అన్ని విషయాలు తెలిసినా ఇంకా కొన్ని విషయాలు తెలియాలి. నైట్ వసు గారు చెప్పిన తర్వాత దేవ్ తన మనుషులకి మెసేజ్ చేస్తాడు వీరేంద్ర ఫ్యామిలీ గురించి. ఎందుకంటే వసు గారు నైట్ చెప్పినప్పుడు చెప్పారు వీరేంద్ర తనకి అన్నయ్య అయినా ఎక్కడ ఎక్కువ కళతో మాట్లాడేవారు. అందుకే దేవ్కి అతని మీద అనుమానం వచ్చి వెంటనే అతని గురించి తన మనుషులకి చెప్తాడు. మార్నింగ్ దేవ్కి పూర్తిగా వీరేంద్ర గురించి తెలుస్తుంది. అలాగే కళాకి హెల్ప్ చేస్తుంది కూడా అతనే అని, అలాగే అతని వైఫ్ తన తల్లి ఫ్రెండ్ అని కూడా. అందుకే వెంటనే ఇంటి అడ్రస్ తెలుసుకోమని ఇక్కడికి వచ్చాడు. ఆవిడ దగ్గర నుంచి ఏమైనా తెలుస్తుందని అనుకున్నట్లే దేవ్కి చాలా ఇన్ఫర్మేషన్ దొరికింది. తన మనుషులకి కాల్ చేసి ఏదో విషయం చెప్పి ఇంకక్కడి నుంచి స్టార్ట్ అవుతాడు. ఇప్పుడు అతనికి చాలా డిస్టర్బ్గా ఉంది, ముఖ్యంగా చిన్నుని చూడాలని. మార్నింగ్ ఈ విషయం గురించి ఆలోచిస్తూ చిన్ను మాటలు అంతగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు అన్నీ గుర్తుకు వచ్చి చిన్ను ఎందుకు అలా మాట్లాడింది అని తెలుసుకోవాలని అనుకుని ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. దేవ్ ఆఫీస్కి వెళ్ళేసరికి లంచ్ టైం అవటంతో అందరూ కూడా క్యాంటీన్కి వెళ్ళటంతో ఇంకా దేవ్ ఏం చేయలేక సైలెంట్గా తన క్యాబిన్కి వెళ్తాడు. ఇక్కడ తన మనుషులు చెప్పిందంతా విన్న వీరేంద్ర కోపంగా, రే ఎదవల్లారా, ఎవడో ఇంటికి వచ్చి అంతసేపు ఆ కరుణతో మాట్లాడుతుంటే మీరేం చేస్తున్నారా? అసలు మిమ్మల్ని ఎందుకు పెట్టాను? ఆ కరుణ ఎక్కడికి వెళ్లకుండా ఎవరిని కలవకుండా ఉండటానికి. అలాంటిది ఎవడో ఇంటికి వచ్చి అంతసేపు మాట్లాడుతున్నా దిష్టి బొమ్మలా చూస్తూ కూర్చున్నారా? ముందు వాడు ఎవడో అనేది కనుక్కోండి. అలాగే వాడు ఎందుకు వచ్చాడు, కరుణతో ఏం మాట్లాడాడు అనేది తెలుసుకుని నాకు ఫోన్ చేయండి, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతాను అని కోపంగా చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇంకా సెక్యూరిటీ వీరేంద్ర చెప్పిన పని చేయాలని సీసీ ఫుటేజ్ చెక్ చేసే పనిలో పడతారు. ఇటు వీరేంద్ర తన మనుషుల్ని తిట్టుకుంటూనే వచ్చింది ఎవరో అని ఆలోచించుకుంటూ అంతసేపు ఆ కరుణతో ఎవరు ఏం మాట్లాడాడు అని అనుకుంటూ తన పాస్పోర్ట్ అవి తీసుకుని అక్కడి నుంచి హైదరాబాద్కి స్టార్ట్ అవుతాడు.